నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ఏదైనా వస్తువు విలువ ఎలా ఇస్తున్నారు మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఓ బాదం పప్పే ఉందనుకోండి, కిలో వెయ్యి రూపాయలు అనుకోండి. కాయ మీద ఉంటే ఎంతకు వస్తుంది? కిలో నాలుగు వందలకు వస్తుంది. అదే బాదం చెట్టుతో సహా కొంటే ఎంతకు వచ్చింది? యాభై రూపాయలకు వచ్చింది. అట్లా కాకుండా బాదం చెట్టుతోటి కిలో యాభై రూపాయలు కొనంగా మనం, అది అజ్ఞానమా కాదా? అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమేగా. సేమ్ అంతే అండి, ఇవాళ ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్లో అలాగే అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కొలోన్ అని ఐడియా ఉందండి, మీరు గ్లాస్ క్లీనర్ కొట్టేది, గ్లాస్ క్లీన్ చేసుకునేది, అది వంద రూపాయలు అమ్ముతాడు సీసా. వంద రూపాయలు దాంట్లో లిక్విడ్ రెండు రూపాయలు అండి. తొంభై ఎనిమిది రూపాయలు ఆ డబ్బా కాస్ట్, ఆ స్టిక్కరు, అట్టపెట్ట, transport, advertisement cost. Toilet cleaner మనకి హీరోలు వచ్చి అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, బాత్రూమ్ కడిగింది, నూట పది రూపాయలు చూపిస్తాడు సీసా, లీటర్ సీసా. దాంట్లో లిక్విడ్ ఐదు రూపాయలు అండి. ఐదు రూపాయలు లిక్విడ్. దాంట్లో దాంట్లో ఏముండదండి, యాసిడ్ యాసిడ్ థిక్నర్ కలుపుతాడు, రంగు కలుపుతాడు, లైట్గా పర్ఫ్యూమ్ కలుపుతాడు. మీరు యాసిడ్ ఐదు రూపాయలు లీటర్ సీసా తీసుకొచ్చుకొని దాన్ని మూడు లీటర్ నీళ్లు కలుస్తాయి. వాళ్ళు ఏం చేస్తారంటే థిక్నర్ కలుపుతారు, అంటే యాసిడ్ థిక్ చేసేది కలుపుతారు. కమోడ్ మీద లేయంగానే గ్రిప్గా ఉండి కొద్ది నిదానంగా గీకుతూ ఉండిద్ది. మనం ఏం చేయాలి, లీటర్కి మూడు లీటర్ నీళ్లు పోస్తాం, కొద్దిగా ఎక్కువ పోసుకొని రుద్దుకుంటూ పోయింది. చాలా సింపుల్ టెక్నిక్ ఇది, ఎవరికి తెలియదు. నూట పాతికి పెట్టి డబ్బా తెచ్చుకుంటాం, ఐదు రూపాయలు దాన్ని లిక్విడ్ని. పత్తిది అంత పర్ఫ్యూమ్ మీరు చూసుకోండి, కావాలంటే కంపెనీ పర్ఫ్యూమ్లు ఉంటాయి, స్ప్రేలు. ఒక కంపెనీ తీసుకొచ్చండి, ఆరు వందల రూపాయల పర్ఫ్యూమ్, కనీసం ఆ బాటిల్ నాలుగు వందల నాలుగు వందల యాభై ఉంటుంది. హీరో అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు, అన్నిటి కలిపి దాంట్లో లిక్విడ్ ఒక అత్తరు సీసా పది రూపాయల సీసాలో ఎంత అయితే పర్ఫ్యూమ్ ఎన్ని రోజులు అయితే వచ్చిందో ఆ సీసా మొత్తం కూడా ఆరు వందలు కూడా అంత రాదు. అంతే ఎక్కడంతా పోతుంది. బాదం చెట్టుతో సహా వెయ్యి రూపాయలు లెక్క కొంటే ఎలా ఉండిద్దో అంత అజ్ఞానం అనమాట. బాదం చెట్టును వెయ్యి రూపాయలు పెట్టుకుంటే అట్టుండిద్ది అట్టుండిద్ది. సేమ్ పరుపుల విషయంలో కూడా అంతే. ఇప్పుడు నేను రీబాండెడ్ Latex ఆరు ఆరు యాభై కిలోలు ఉంటుంది, యాక్ సిరీస్ తోటి అరవై ఐదు కిలోలు వస్తుంది. అరవై ఐదు కిలోల పరుపు ముప్పై వేలకి ఇచ్చాను అంటే కిలో ఐదు వందలు పడింది. మీరు ఏ పరుపు అయినా కాటా పెట్టండి, ఐదు వందలకి ఇస్తే వాడు ఎవడన్నా ఉన్నాడేమో, ఏ కంపెనీ పరుపు అయినా సరే. నేను Latex ఇచ్చి ఐదు వందలకి ఇస్తున్నా. వేరే ఏ కంపెనీ వాడు అచ్చంగా పిచ్చి ఫోములు ఈపీ షీట్ పరుపు కూడా ఐదు వందలకి ఇవ్వట్ల. కారణం ఏంటి? ఆ కవరు, అడ్వర్టైజ్మెంట్, హంగామా. ఏ పరుపు అయినా సరే మీ ఇష్టం వచ్చిన కంపెనీ పరుపు తీసుకోండి, ఈపీ షీట్ పరుపు కూడా కిలో వెయ్యి రూపాయలకు అమ్ముకుంటున్నాడు. అంటే అడ్వర్టైజ్మెంట్, కవర్లు, అట్టలు, గోతాలు, సంచులు వీటి వల్లే. Latex పరుపు రీబాండెడ్ Latex ముప్పై కిలోలు, యాక్ సిరీస్ అరవై ఐదు కిలోలు, ముప్పై వేలు అంటే వామ్మో ఎక్కువ. కంపెనీ పరుపు పదివేలకు వచ్చిందండి. పదివేలు పరుపు గాలికి ఎగిరిపోయింది. గట్టి ఫ్యాన్, ఆల్మోనాండ్ ఫ్యాన్ కనుక పెట్టామంటే స్టాండ్ ఫ్యాన్ ఎగిరిపోయింది ఆ పరుపు. మా పరుపు నలుగురు మొయ్యాలి, ఏం తెలుసుకోరు. పరుపు ఎంత బరువు ఉంటే అంత రేటు, ఎంత వాల్యూ, అంత కంఫర్ట్. పనుకుంటే అంత స్ట్రాంగ్గా ఉండాలి. నేల గట్టిగా ఉండాలంట తెలుసుగా, అట్టగే పరుపు కూడా అంత గట్టి కంఫర్టబుల్గా ఉండాలి. పనుకుంటే అది స్టెబిలిటీగా ఉండాలి. పరుపు ఏదో ఉసురుమంటా ఉండకూడదు, అది స్ట్రాంగ్. పరుపు అంటే Latex అంటే బరువు. ఎంత బరువు ఉంటే అంత డబ్బులు, ఎంత బరువు ఉంటే అంత హ్యాపీగా నిద్రపట్టింది. మీకు నడుము నొప్పులు అనేవి రావు. పరుపు బరువు ఉంటే మీకు నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు. రాబోయే పది సంవత్సరాల్లో యాభై కోట్ల మంది జబ్బును పడేది ఏంటో తెలుసండి? యాభై కోట్ల మంది జబ్బు పడతారు, ఎవరికి తెలియని విషయం. మెడ నొప్పి, నడుము నొప్పి, యాభై కోట్ల మంది కేవలం సెల్ ఫోన్ వల్ల, అన్పోస్ట్ పోస్టర్ కరెక్ట్గా లేకపోవటం వల్ల యాభై కోట్ల మంది జబ్బును పడతారు. చూడండి, అవన్నీ మనం కరెక్ట్ చేసుకోవాలి. తెలుసు కదా రాబోయే జరుగుతుంది ఏందో ప్రాబ్లం అని తెలిసినప్పుడు కనీసం మన చేతిలో ఉన్నదని మార్చుకోవాలి. అన్నీ మార్చలేం. ఇప్పుడు ఏదైనా సరే మనం కాటా వేసేటప్పుడు దాని రేటుకి తగ్గట్టుగా కాటా వేసుకుంటాం. పిస్తా పప్పే ఉందండి, తొక్కతో ఉంటే ఒక రేటు, తొక్క లేకపోతే ఒక రేటు, తొక్క లేకపోతే రేటు ఎక్కువ ఉంటుంది. ఎందుకు? ఆ తొక్క డబ్బులు వేస్ట్ అవుతాయి కాబట్టి. తొక్కతోటి ఆ రేటు కొంటే ఎలా ఉంటుందో అలా ఉంది మన పరుపులు కొన్నా కానీ. ఇవే కానీ చాలా వస్తువులు అలాగే ఉందండి. నా వ్యాపారం కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను, కస్టమర్ అవేర్నెస్ తీసుకొచ్చి. అన్ని వ్యాపారాలు మనం చెప్పగలుగుతాం కానీ చేయలేం. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇది తెలుసుకోండి, నాలెడ్జ్ పెట్టండి. మీకు ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, పరుపులు కానీ, పిల్లోస్ కానీ, బెడ్ యాక్సరీస్, బెడ్షీట్లు కానీ అన్ని హై క్వాలిటీ కాటన్ బెడ్షీట్ మనం ఇచ్చినట్టుగా. ఇంతమందికి మీరు ఎక్కడైనా చూసారా మన బెడ్షీట్కి టూ టెన్ టీసీ వంద ఉతుకులు వచ్చింది, ఇంత థ్రెడ్ కౌంటు, ఇంత క్వాలిటీ, ఇన్ని వాష్లు వచ్చింది అనేది ఎక్కడైనా సర్టిఫికేట్ ఎక్కడైనా చూసారండి? ఏ బట్టల షాప్ వాళ్ళు కానీ ఇన్ని రకాల లక్షలు కొని ఉంటారు మీరు. మేము సర్టిఫికేట్తో సహా వెబ్సైట్లో పెట్టాం, అంత జెన్యున్గా ఇస్తాం. లోపల రెండు వందల పది దారాలు ఉంటాయి. ఆ పది దారాలు కౌంటు, ఫార్టీ కౌంటు దారాలు, నిలువు నూట ముప్పై, అడ్డాలు డెబ్బై, నిలువు నూట ముప్పై వల్ల స్మూత్నెస్ వచ్చింది క్లాత్. ఇంత క్లారిటీగా పెట్టాం మేము. ఉతికే కొందికి బాగుండిద్ది, pure cotton, hundred percent cotton సర్టిఫికేట్తో సహా పెట్టాం. ఇంత జెన్యున్గా అమ్మే పరుపులు మేము Latex ఉంది, వరం అనే బ్రాండ్ దాని మీద ముద్రేసి, అంటే తయారీ పోత కంపెనీ నుంచి మేమే హ్యాండ్ ఓవర్ చేసుకొని టైఅప్ అయిపోయి వాళ్ళతోటి డైరెక్ట్ కస్టమర్కి పంపిస్తున్నాం. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి యాప్ ఒకటి తయారు చేసాం, వెబ్సైట్ తయారు చేసాం. ఆ వెబ్సైట్ డైరెక్ట్గా కస్టమర్కి డైరెక్ట్గా జెన్యూన్గా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా పంపిస్తున్నాం పరుపుని. ప్రతిదీ క్లారిటీగా చెప్పి అమ్మేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తీసుకోండి, నేను కాదన్ను. ఇంత క్లారిటీగా చెప్పాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఐరన్ మంచం గురించి ఎంత క్లారిటీ చెప్పామంటే, ఐరన్ మంచం అద్భుతమైన మంచం, వందేళ్ళు ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది, కింద ఊడ్చుకోవచ్చు, తుప్పు పట్టదు, పౌడర్ కొట్టేది స్టాండర్డ్. మళ్ళీ ఐరన్ మంచం అనే ఫీలింగ్ లేకుండా పైన క్లాత్ వేసాం, ఇప్పుడు క్లాత్ తొడిగాము, ఆ క్లాత్ తొడిగి నీట్గా మీకు ఇస్తున్నాం. దాంట్లో క్లాత్లు మీరు రకరకాలు కుట్టించుకోవచ్చు. తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి. మీకు జెన్యున్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం Latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ Latex మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.